నుంచి బయటకు వచ్చింది, సముద్రంలో ఉంది. ఆమె సముద్రంలో తిరుగుతూ ఉంటుందట. నాగమాత, సురసానామ నాగమాత. దేవతలందరూ ఈమెని ప్రేరేపించారట. అమ్మా, రామకార్యం కోసం హనుమత్స్వామి సముద్రాన్ని దాటుతున్నాడు. శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం దాటేటప్పుడు ఇతను నిజంగా సమర్థుడా కాదా, ఇతని యొక్క సమర్థతని పరీక్షించు, మధ్యలో అడ్డగించు. నిన్ను కనుక దాటి వెళ్ళాడంటే ఇతను తప్పకుండా రామకార్యాన్ని నెరవేరుస్తాడు. కనుక ఇది ఒక టెస్ట్ అన్నమాట, పరీక్షలాగా. వెంటనే ఆమె ఎవరన్నారు? దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె. సురస అంటే దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె. ఆమె నాగమాత, నాగ నాగులందరికీ కూడా తల్లి, నాగలోకంలో నాగ నాగజాతి వారికి తల్లి. అటువంటి దక్ష ప్రజాపతి యొక్క కుమార్తె అయినటువంటి సురస వెంటనే లేచిందిట. అప్పుడు స్వామివారు ఏం చేశారంటే అడ్డంగా నిలబడేటప్పటికీ అడ్డంగా నిలబడి ఆగు ఆగు అని అనేటప్పటికీ స్వామి అన్నారట, ఏమిటి ఏం ఎందుకు వచ్చావు అన్నట్ట. ఏమి లేదు, ఇక్కడ వచ్చిన ఈ ప్రాంతంలో ఈ సముద్రంలో ఈ ప్రదేశంలో ఉన్న వాళ్ళంతా నాకు ఆహారం, బ్రహ్మదేవుడు నాకు ఆహారంగా ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఎవరొస్తే వారు నువ్వు తినేయి, నీకు అభ్యంతరం లేదని నాకు పర్మిషన్ ఇచ్చారు, నిన్ను నేను తినేస్తాను, నా నోట్లోకి వెళ్ళు అన్నదట. సరే, ఆయన ఏమనుకున్నాట, సర్వభూతాల పట్ల సమదృష్టి కలిగినటువంటి రామచంద్రమూర్తి యొక్క దూత అయినటువంటి హనుమత్స్వామి అనుకున్నాట, ఓన్లే అడిగింది కదా అని చెప్పి ఆమె నోరు తెరిచి ఉంటే నాగమాత సురస ఆ నోట్లోకి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసాట. ఈ విధంగా ఆమెను గౌరవించి కరుణామయుడై, అమ్మా ముందన్నట్ట ఏమన్నాడు, అమ్మా నేను రామచంద్రమూర్తి యొక్క కార్యానికి వెళ్తున్నాను, పని అయిపోయిన తర్వాత వచ్చి నీ నోట్లోకి ఆహారంగా వస్తాను, నాకేం కోరికలు లేవు, ముందు రామకార్యం కోసం వెళ్తున్నానంటే కాదు కాదు నువ్వు రావాల్సిందే అని అడిగిందిట. అప్పుడు హనుమత్స్వామి అంటున్నారు, అథవా మైథిలీం దృష్ట్వా రామంచ అక్లిష్టకారిణం ఆగమిష్యామి తే వక్త్రం సత్యం ప్రతిశృణోమితే. అమ్మా నేను ప్రస్తుతం రామకార్యం కోసం లంకకు వెళ్తున్నాను, ఈ కార్యం నెరవేరగానే తప్పనిసరిగా నీకు నేను ఆహారంగా వస్తా, కనుక ఇందులో నువ్వు చింతపడవలసిన అవసరం లేదు అని. అయితే అప్పుడు వెంటనే కాదు కాదు నువ్వు నాకు వచ్చి రావాల్సిందే అన్నదట. అప్పుడు వెంటనే ఆమె నోట్లోకి వెళ్ళి ఒకసారి చిన్న చిన్న రూపంతో లోపలికి వెళ్ళి మళ్ళీ ఆమె నోరు మూసే లోపల బయటకు వచ్చేసాట. ఆమె వెంటనే అన్నదట, ఓహో అదృష్టవంతుడివి, నువ్వు రామకార్యాన్ని నెరవేర్చడానికి దేవతలు పంపిస్తే నేను పరీక్షార్థం వచ్చాను, నువ్వు పరీక్షలో నెగ్గావు. అర్ధసిద్ధ్యై హరిశ్రేష్ఠ గచ్చ సౌమ్య యథాసుఖం సం ఆనయచ వైదేహీం సం ఆనయచ వైదేహీం రాఘవేణ మహాత్మన. వెంటనే ఆ సురస చెప్తోంది, ప్రశంసిస్తోంది, నాయనా నువ్వు చాలా గొప్పవాడివిరా, మేధావివి, నువ్వు రామకార్యం మీద వెళ్తున్నావు కనుక నీ కార్యం నిర్విఘ్నంగా జరుగుతుంది, నీకు ఎటువంటి అడ్డంకులుండవు అని ఈ విధంగా ఆమె ప్రశంసించిందట. ఆమెను దాటి ఆలంబన రహితంగా అంటే ఆధారం లేకుండా ఉండేటువంటి ఆకాశ మార్గంలో ఆ హనుమత్ స్వామి ముందుకు వెళ్తున్నట్ట. ఇట్లా వెళుతుంటే మొట్టమొదట మైనాకుడు అడ్డం వచ్చాడు, ఆ తర్వాత సురస అనేటువంటి నాగమాత అడ్డం వచ్చింది, ఆ తర్వాత సింహిక కూడా అడ్డం వచ్చింది. సింహిక అనేటువంటి రాక్షసి వచ్చిందిట. ఆ సింహిక పెద్ద రాక్షసి. ఈమె ఎవరంటే రావణాసురుడు నీళ్లల్లో సముద్రం మధ్యలో నిలబెట్టాట. వాడు చాలా తెలివిగలవాడు. మధ్య మధ్యలో శత్రువులు ఎవరైనా వస్తారేమో లంకకని మధ్య మధ్యలో కొన్ని స్థావరాలు ఏర్పాటు చేశాడు. దండకారణ్యంలో జనస్థానంలో ఖరుడు, దూషణుడు, త్రిశరుడు ఎట్లా పెట్టారో అట్లాగే సింహిక అనేటువంటి రాక్షసిని సముద్ర మధ్యంలో నిలబెట్టాట. యాభై యోజనాల దగ్గర చూశాడు. భాగంగా వేగంగా వెళుతున్నాడు. వెళుతుంటే ఆ ఆమె ఏం చేసిందట, ఛాయాగ్రహణం చేసిందిట. అంటే నీళ్లల్లో ఉన్నటువంటి సింహిక అనేటువంటి రాక్షసి ఆకాశంలో వెళుతున్నటువంటి ఆ హనుమత్ స్వామిని అయస్కాంతం ఆకర్షించినట్టుగా ఆకర్షించేశాడు. మనకు కూడా సుడిగుండాలు ఉంటాయి చూసారా, సుడిగుండాల్లో ఎవరైనా అట్లా ఉంటే వెనక్కి లోపలికి వెళ్ళిపోతారు. అట్లాగే ఆ సింహిక ఛాయాగ్రహణ సామర్థ్యం చేత హనుమత్ స్వామిని ఆకర్షించింది లోపలికి. వెంటనే ఆ ఏం జరుగుతుందో అర్థమై చేసుకునే లోపల ఆమె ఆకర్షించేసిందిట. భయంకరమైనటువంటి రాక్షసి గమనంగా అతివేగంగా వెళుతున్నటువంటి హనుమత్ స్వామిని ఛాయాగ్రహణం నీడతో పట్టేసిందిట. అంటే ఆకాశంలో వెళుతుంటే సూర్యకిరణాలు తగిలి ఆయన యొక్క నీడ సముద్రంలో పడిందిట. ఆ నీడని పట్టుకుంది. నేను చెప్పాక రావణాసురుని రావణాసురుడు సీతాదేవిని అపహరించేటప్పుడు నీడని పట్టాడే, ఈ నీడని పట్టే శక్తి రాక్షసులకు ఉంటుంది. అట్లా ఛాయాగ్రహణం చేసి అటు ఇటు చూశాట. చూసి వెంటనే ఏం చేశాడు, ఆమె లోపలికి ప్రవేశించి ఆ తన గోళ్లతో ఆమె యొక్క శరీరాన్ని చీల్చేసి బయటకు వచ్చాట. అతివేగంగా లోపలికి వెళ్ళి మళ్ళీ వెంటనే ఆమె మర్మస్థానాలన్నీ కూడా చీల్చేసి బయటకు వచ్చేశాడు. ఈ విధంగా సింహక అనేటువంటి రాక్షసి హనుమంతుడు ఆంజనేయ స్వామి చేతిలో మరణించింది. ఇట్లా మొత్తం నాలుగు అడ్డంకులు వస్తే ఈ నాలుగు అడ్డంకులు కూడా దాటేశాడు హనుమత్ స్వామి. భూత అంటే దేవతలు, రాక్షసులు, ఆకాశంలో అందరూ కూడా గంధర్వులు మొదలైన వాళ్ళందరూ ప్రశంసించారట. రామచంద్రమూర్తి యొక్క కార్యం కోసం వెళుతూ ఆ ఆకాశంలో ఎవరు ఎప్పుడు సంచరిస్తే వాళ్ళు ఎవరు, యక్షులు, గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు వాళ్ళు ఆకాశంలో వెళుతూ ఈ పంచ సంచార భూతాలన్నీ ఆకాశంలో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా హనుమత్ స్వామిని ఆశీర్వదించారట. యస్యత్వేతాని చత్వారి వానరేంద్ర యథాతవ ధృతి దృష్టి ధృతిర్వాక్ దాక్ష్యం సకర్మసు నసీదతి. ఎవరికైతే నాయన హనుమత్స్వామి, ఎవరికైతే లోకంలో ధృతి అంటే ధైర్యం, దృష్టి అంటే లక్ష్యం అన్నమాట, విషయం మీద లక్ష్యం, మతి అంటే బుద్ధి, దాక్ష్యము సాహసం, ఇట్లా ఎవరికైతే నీలాగా ధైర్యము, దీర్ఘదృష్టి, యుక్తాయుక్త వివేకము, సామర్థ్యము ఉంటాయో వాడికి లోకంలో అపజయం అనేది ఉండేది. ఈ నాలుగు ఉన్నవాడికి జయం కలుగుతుందట. ప్రతి వారికి కూడా జీవితంలో ఈ నాలుగు ఉండాలి. ఏమిటది? ధృతి, దృష్టి, మతి, దాక్ష్యం. ఈ నాలుగు నీలో ఉన్నాయి, నీకు అడ్డు లేదు.
శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని నువ్వు అవలీలగా దాటుతావని చెప్పి హనుమత్స్వామిని ఆశీర్వదించారట. ఎవరు? ఆకాశంలో ఉండేటువంటి యక్ష గంధర్వ కిన్నర కింపురుషులు. ఇట్లా అట్లా దాటిన తర్వాత హనుమత్స్వామి నూరు యోజనాల సముద్రాన్ని దాటేశాట. శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని ఆంజనేయ స్వామి దాటేశాడు. దాటేసి అక్కడికి సముద్రం దాటగానే అవతల త్రికూట పర్వతం కనపడిందిట. మూడు పర్వతాల యొక్క కొమ్ములు, త్రికూట పర్వతం మధ్యలో ఉండేదే లంకానగరం. వాడు ఎంత బాగా జాగ్రత్తగా చూసుకున్నాడు చూడండి. త్రికూట పర్వతం, మూడు మూడు పర్వతాల యొక్క మధ్యలో లంకానగరం ఉందిట. అంటే చుట్టూ కోటగోడల్లాగా ఉన్నాయి. అట్లా త్రికూట పర్వతం మధ్యలో ఉండేటువంటి ఆ లంకానగరాన్ని దూరం నుంచి చూశాట. ఆకాశం నుంచి దిగేటప్పుడు కనపడింది. ఇట్లా చూశాడు. చూసి ఆలోచించాడు, ఇప్పటిదాకా శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం దాటాను, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచించి బాగా పెద్దగా ఉండేటువంటి తన శరీరాన్ని చిన్నగా మార్చుకున్నట. ఎందుకంటే ఆకాశంలో వెళ్ళేటప్పుడు పెద్ద పెద్దగా శరీరాన్ని పెంచాడు. ఆ తర్వాత శరీరాన్ని చిన్నగా చేసుకున్నాడు. భయంకరమైనటువంటి తన యొక్క శరీరాన్ని తగ్గించి దిగాట. భయంకరమైనటువంటి అతను తతశరీరం సంక్షిప్య తన్మహీధర సన్నిభం పునః ప్రకృతి మాపేదే వీతమోహ ఇవాత్మనః. హనుమత్స్వామి ఏం చేశాట? ఆత్మసాక్షాత్కారం కలిగిన వాడు ఈ లోకాన్నంతా ఎట్లా చాలా సూక్ష్మంగా దర్శిస్తాడో, పెద్ద శరీరం కలిగిన హనుమత్స్వామి ఇప్పుడు ఆత్మజ్ఞానం కలిగి తనని తాను చిన్నగా మార్చుకున్నట్ట. అంటే అన్నీ తెలిసిన వాడు అణిగి ఉంటాడంటారు చూసారా. లోకంలో అన్నీ చూసిన తర్వాత ఆ అన్ని చిన్న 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 విషయాలుగా కనబడతాడు. లేదు చిన్నప్పుడు చిన్న విషయం కూడా పెద్దగా కనబడుతుంది. చిన్న ఇంట్లో చిన్న టేబుల్ ఉంటే పిల్లవాడికి ఎట్లా కనబడుతుంది? అబ్బో ఇది అందుకోవాలి అందుకోవాలని ఆశపడతాట. ఆ తర్వాత పెద్ద పెద్ద వస్తువులు అందుకోవాలనుకుంటాట. ఆ తర్వాత భవనాల్ని చూస్తాట. తర్వాత మళ్ళీ వృద్ధాప్యం వచ్చేటప్పటికి వంగిపోయి ఎట్ట చేస్తాడు? చిన్న వస్తువులే పెద్దగా కనబడతాయి. అట్లా హనుమత్స్వామి ఏం చేశాట? తన యొక్క తత శరీరం సంక్షిప్య, దీర్ఘంగా ఉండే తన శరీరాన్ని ఏ విధంగా యోగి అయినటువంటి వాడు ఆత్మసాక్షాత్కారం కలిగిన తర్వాత ఆత్మజ్ఞానంతో మిగతావన్నీ కూడా విస్మరించినట్టుగా సర్వాతీతమైనటువంటి బ్రహ్మ పదార్థాన్ని చూసిన తర్వాత, బ్రహ్మస్వరూపం దర్శనం చేసిన తర్వాత ఎట్లా అయితే స్వస్వరూప జ్ఞానం కలిగి ఉంటారో అట్లా ఒక ఉపాసన చేసేవాడిలాగా ఆంజనేయ స్వామి తనని తాను చిన్నగా చేసుకున్నట్టు. అంటే ఇప్పుడు హనుమత్ స్వామి పరిపూర్ణ బ్రహ్మజ్ఞానం కలిగింది అని చెప్తున్నారు. అంటే రామానుగ్రహంతో బ్రహ్మజ్ఞానం పొందింది. ఆ రామాజ్ఞ బ్రహ్మ కలిగిన బ్రహ్మజ్ఞానం సిద్ధించాలంటే సీతాదేవిని దర్శించాలి. ఇట్లా జన్మజన్మాంతరాల వల్ల ఉండేటువంటి సు పుణ్యం ఏదైతే ఉంటుందో అది ఈ విధంగా జీవిని ఉద్ధరిస్తుంది అని చెప్తున్నారు. ఇట్లా హనుమత్స్వామి ఏం చేశాట, సముద్రం దాటిన తర్వాత అనుకున్నట్ట. ఒక్కసారి చూశాట, వెనక్కి చూశాడు, పెద్దగా సముద్రం కనబడుతోంది. తానేమో నేల మీద దిగాడు. అంటే ఆ సముద్రం దగ్గర పర్వతాలు, ఎత్తు పర్వత ఎత్తు ప్రదేశాలు ఉంటాయి సముద్రం దాటిన తర్వాత. ఆ ఎత్తు ప్రదేశంలో నిలబడి అనుకున్నట్ట, నూరు యోజనాల సముద్రం నా చేత దాటబడిందా, చాలా శ్రమ లేకుండా అయిపోయిందే, ఇంకా ఎంతో ఉంటుంది సముద్రం అనుకున్నా ఇంతేనా అనుకున్నట్ట అని అనుకున్నట్ట. కేవలము నూరు యోజనాలు అనేది నాకు చాలా క్షణకాలంలో అయిపోయింది, దీన్ని బట్టి చూస్తే నేను వెయ్యి యోజనాలు కూడా దాటగలను, చాలా సులభం అనుకున్నట్ట. ఆ తర్వాత కొంచెం సేపు అక్కడ తిరిగాట. అరణ్యం ఉందిట, అడవి, సముద్రం ఒడ్డున అడవి ఉందిట. అంటే ఇంకా లంకానగరం రావడానికి ముందు అరణ్యం ఉందిట. ఆ అరణ్యంలో కొంచెంసేపు తిరగాలనుకున్నట. త్రికూట సర పర్వత